ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో రేపు జూన్ నెలకి సంబంధించి రిలీజ్ చేస్తున్న ఆర్జిత సేవా టికెట్స్ గురించి, ఇంకా టీటీడీ వెబ్సైట్లో 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ రిసిప్ట్లో కొద్దిపాటి మార్పులు చేయడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారంను, ఇంకా ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా రేపు రిలీజ్ చేస్తున్న జూన్ నెల ఆర్జిత సేవా టికెట్స్, స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ 4 రకాల ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్లో జూన్ నెలకి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మార్చి 18వ తారీఖు అనగా రేపు ఉదయం 10 గంటల నుంచి 20వ తారీఖు ఉదయం 10 గంటల వరకు ఈ 2 రోజుల పాటు ఆన్లైన్ లక్కీడిప్ అనేది అవైలబుల్లో ఉంటుందండి. ఆన్లైన్ లక్కీడిప్లో ఉన్న ఈ 4 సేవలు కూడా స్వామివారి మూలమూర్తికే నిర్వహిస్తారు. మీరు ఈ 4 సేవల్లో ఏ సేవకి సెలెక్ట్ అయినా స్వామివారిని మొదటి గడప నుంచి అంటే అతి దగ్గర నుంచి దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. ఇలా ఈ 2 రోజుల పాటు ఎంతమంది శ్రీవారి భక్తులైనా ఈ ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇలా రిజిస్ట్రేషన్ చేసుకున్న భక్తులందరికీ సంబంధించిన లక్కీడిప్ యొక్క రిజల్ట్ ని మార్చి 20వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు టీటీడీ వారు సేమ్ ఇదే టీటీడీ వెబ్సైట్ లో లైవ్ లో అనౌన్స్ చేయడం జరుగుతుందండి. అలా అనౌన్స్ చేసిన తర్వాత మీరు ఏ ఆర్జిత సేవకైతే సెలెక్ట్ అవుతారో ఆ సేవకు మాత్రమే అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాలి. అంతేకాని ముందుగా మీరు లక్కీడిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మాత్రం ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఈ మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్ లో జూన్ నెలకి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ ఆన్లైన్ లక్కీడిప్ కి టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో అయితే ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో step by step demo videos చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ఒకసారి చూశారు అంటే మీరు ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఈ లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయి. ఇకపోతే 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ రిసిప్ట్ లో కొద్దిపాటి మార్పులు చేశారు అని చెప్పాను కదండి. ఆ మార్పులు ఏంటి అనేది మీకు చూపించడం కోసం ఇప్పుడు నేను బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని ఇక్కడ స్పెషల్ ఎంట్రీ దర్శనం అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ డౌన్ యారో మార్క్ పై క్లిక్ చేసి వ్యూ రిసిప్ట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నానండి. క్లిక్ చేసిన వెంటనే చూడండి, నేను బుక్ చేసినటువంటి 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ అనేది ఈ విధంగా ఓపెన్ అయింది. ఈ టికెట్ ని నేను మే 15వ తారీఖు అయితే బుక్ చేయడం జరిగింది. మనకి గతంలో 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్నప్పుడు ఒక్కొక్క పర్సన్ కి ఆ టికెట్ ని స్కాన్ చేయించుకోవడానికి బార్ కోడ్ అనేది వచ్చేదండి ఆ టికెట్ పై. కానీ ప్రస్తుతం టీటీడీ వారు మార్చినటువంటి ఈ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ రిసిప్ట్ లో బార్ కోడ్ అనేది తీసేసి ఓన్లీ QR code ను మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇది కొత్తగా టీటీడీ వారు మార్చినటువంటిది. ఒకసారి మీకు గతంలో ఉన్నటువంటి 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ యొక్క రిసిప్ట్ ను కూడా ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తానండి. గతంలో అయితే 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి ఆ టికెట్ డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకుంటే ఈ విధంగా వచ్చేది. ఈ 300 రూపీస్ టికెట్స్ ని నేను జనవరి 1వ తారీఖు అయితే బుక్ చేసుకొని దర్శనంకి వెళ్ళడం జరిగింది. చూడండి, గతంలో అయితే మనకి ఆ టికెట్ ని స్కాన్ చేయించుకోవడానికి ఒక్కొక్క పర్సన్ దగ్గర ఒక్కొక్కసారి బార్ కోడ్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. ఈ బార్ కోడ్ ని స్కాన్ చేయించుకుంటేనే దర్శనానికి మనం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కానీ ప్రస్తుతం టీటీడీ వారు మార్చినటువంటి ఈ 300 రూపీస్ టికెట్ రిసిప్ట్ లో బార్ కోడ్ అనేది తీసేసి ఓన్లీ QR code ని మాత్రమే ఇవ్వడం జరిగింది. దీన్ని భక్తులు గమనించుకోగలరు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా మార్చి 16వ తేదీ శనివారం రోజున 74,351 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 34,164 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,04,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ప్రస్తుతం ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్ లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఏటీసీ వరకు కూడా భక్తులైతే దర్శనం క్యూ లైన్ లో వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 14 నుంచి 18 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి.
ముందుగా పిఎస్ఆర్ లవ్ గారు, మేడం సింగిల్ వాళ్లకు రూమ్స్ అవైలబుల్ ఉందా అని అడుగుతున్నారు. తిరుపతిలో కావచ్చు, తిరుమల కొండపై కావచ్చు, ఎక్కడా కూడా సింగిల్ పర్సన్స్ కి రూమ్స్ అనేవి ఇవ్వరండి. ఓన్లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ మాత్రమే ఇస్తారు. తిరుమల కొండపై లాకర్స్ అనేవి మొత్తం 4 ప్లేసుల్లో ఇస్తారండి. ఒకటి మాధవ నిలయం అంటే PAC 2, 2 Padmanabha నిలయం అంటే PAC 5, 3 Yatri Sadan అంటే PAC 1, 4 Yatri Sadan 3 అంటే PAC 3. తిరుమలలో ఈ 4 ప్రదేశాల్లో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ ఇస్తారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవడానికి వాష్రూమ్స్, ఇంకా తలనీలాలు సమర్పించుకోవడానికి కళ్యాణ కట్టలు, అన్ని సౌకర్యాలు ఉంటాయి. భక్తులు తిరుమలలో ఈ లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోగలరు. తిరుమల కొండపై లాకర్స్ ఇచ్చే 4 ప్రదేశాలు కూడా తిరుమలలోని బాలాజీ బస్టాండ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటాయండి. ఇకపోతే కొండ కింద తిరుపతిలో సింగిల్ పర్సన్స్ కి లాకర్స్ 2 ప్లేసుల్లో ఇస్తారండి. ఒకటి తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 2 తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ కి ఆపోజిట్ లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్. ఈ 2 ప్రదేశాల్లో తిరుపతిలో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ ఇస్తారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవడానికి వాష్రూమ్స్ అవైలబుల్ లో ఉంటాయి. అలాగే శ్రీవారి అన్నప్రసాదం కూడా ఇక్కడ అందుబాటులో ఉంటుంది. భక్తులు తిరుపతిలో ఈ లాకర్ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోగలరు. అలాగే నెక్స్ట్ సాయి గారు, అక్క స్పెషల్ దర్శనం టికెట్ లేకుండా హోమం టికెట్ తో తిరుమలలో శ్రీవారి దర్శనం చేసుకోవచ్చా ప్లీజ్ అని అడుగుతున్నారు. అలిపిరి వద్ద నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్ ఒక్క టికెట్ కాస్ట్ 1600 రూపాయలు ఉంటుందండి. ఒక టికెట్ ని బుక్ చేసుకుంటే ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొని హోమం అనంతరం తిరుమలకి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అంటే ఇద్దరు పర్సన్స్ హోమంలో పాల్గొనడానికి 1000 రూపాయలు, అలాగే ఆ ఇద్దరు పర్సన్స్ తిరుమలలో స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ఒక్కొక్కరికి 300 రూపీస్ చొప్పున ఇద్దరికి కలిపి 600 రూపాయలు, అంటే టోటల్ 1600 రూపాయలు పే చేసి మీరు ఒక హోమం టికెట్ ని బుక్ చేసుకుంటే ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొని హోమం అయిపోయాక తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ కీర్తి గారు, అంగ ప్రదక్షిణం దర్శనం ఏ గడప నుంచి దేవుడిని చూడవచ్చు ప్లీజ్ తెలపండి అని అడుగుతున్నారు. అంగ ప్రదక్షిణం సేవ టికెట్స్ కలిగిన భక్తులకి జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే కల్పిస్తారండి. అంటే 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కావచ్చు, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్, కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ వంటి ఆర్జిత సేవ టికెట్స్ కలిగిన భక్తులు, ఎటువంటి టికెట్స్ లేకుండా ఫ్రీ దర్శనంకి వచ్చిన భక్తులు, వీరందరికీ కూడా ఎక్కడి నుంచి అయితే స్వామివారి దర్శనం కల్పిస్తారో అక్కడి నుంచి అంటే జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనం కల్పిస్తారండి. అలాగే నెక్స్ట్ సుబ్రమణి గారు, నెక్స్ట్ మంత్ లో దర్శనం ticket need, how to book, can you say any method to book the ticket అని అడుగుతున్నారు. నెక్స్ట్ మంత్ అంటే ఏప్రిల్ మంత్ కు సంబంధించిన శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి 26వ తారీఖు అనగా ఈ నెల 26వ తారీఖు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి ఏప్రిల్ నెలకి సంబంధించి స్వామివారి దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు ఈ హోమం టికెట్స్ ని బుక్ చేసుకుంటే ఆ తేదీకి తిరుపతిలోని అలిపిరి వద్ద ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు ఈ హోమంలో పాల్గొని హోమం అయిపోయిన తర్వాత అదే రోజు నేరుగా తిరుమలకి చేరుకొని మధ్యాహ్నం 3 గంటల స్లాట్ టైంలో వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఏప్రిల్ నెల దర్శనం టికెట్స్ బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోగలరు. అలాగే నెక్స్ట్ మనీ గారు, హాయ్ అండి, కళ్యాణం టికెట్స్ బుక్ చేసుకున్నాక అంగ ప్రదక్షిణం కూడా బుక్ చేసుకోవచ్చా అండి అని అడుగుతున్నారు. బుక్ చేసుకోవచ్చండి. మీ ఆధార్ నెంబర్తో ఒకే నెలలో వేరు వేరు దర్శనం టికెట్స్ 3 లేదా 4 బుక్ చేసుకొని స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒకటి కళ్యాణోత్సవం వంటి ఆర్జిత సేవా టికెట్స్ ను, ఇంకొకటి 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ లేదా అంగప్రదక్షిణం సేవా టికెట్స్ లేదా 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్. ఈ విధంగా మీ ఆధార్ నెంబర్తో ఒకే నెలలో వేరు వేరు దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని 3 లేదా 4 సార్లు స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే నెక్స్ట్ సురేష్ గారు, మేడం గారు రేపు సేవా లక్కీ డిప్ ఉంది కదా, నా టీటీడీ లాగిన్ ఉంది, నా ఐడి మీద 6 మందికి ఒకేసారి రిజిస్టర్ చేసే అవకాశం ఉందా లేదా ఎంత మందికి ఉందో చెప్పగలరో అని అడుగుతున్నారు. ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ప్రస్తుతం టీటీడీ వెబ్సైట్లో లాగిన్ ఐడి అనేది అవసరం లేదండి. ఓన్లీ మీ వద్ద ఏ మొబైల్ నెంబర్ అయితే ఉంటుందో ఆ మొబైల్ నెంబర్ ఓటీపీతో మీరు లాగిన్ అయ్యి ఈ ఆన్లైన్ లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి కేవలం 2 మెంబర్స్కి మాత్రమే లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోగలమండి. మీరు మొత్తం 6 మెంబర్స్కి ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే 3 వేరు వేరు మొబైల్ నెంబర్స్తో లాగిన్ అయ్యి మొత్తం 6 మెంబర్స్కి ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ రాజా గారు, జ్యేష్ఠాభిషేకం సేవా టికెట్ రుసుము ఎంత మరియు ఆ టికెట్ పై ఇద్దరు వెళ్ళొచ్చా అని అడుగుతున్నారు. జ్యేష్ఠాభిషేకం సేవ ఒక టికెట్ కాస్ట్ 400 రూపాయలు ఉంటుంది. ఒక్క పర్సన్ ని అలో చేస్తారు. మీరు ఇద్దరు ఈ జ్యేష్ఠాభిషేకం సేవలో పాల్గొనాలి అంటే ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి మొత్తం 800 రూపాయలు అమౌంట్ పే చేసి 2 మెంబర్స్కి జ్యేష్ఠాభిషేకం సేవ టికెట్స్ ని బుక్ చేసుకొని ఇద్దరు ఆ సేవలో పాల్గొని సేవ అనంతరం సుపదం ఎంట్రీ ద్వారా వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ రాణి గారు, నవనీత సేవ అంటే అని అడుగుతున్నారు. తిరుమల శ్రీవారి గోశాలను శుభ్రం చేయడం, వెన్న తీయడం, పిడకలు చేయడం, రంగోలీ వేయడం ఈ సేవని నవనీత సేవ అంటారు. ఈ నవనీత సేవకి 35 సంవత్సరాల పైన 50 సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆడవారు మాత్రమే ఎలిజిబుల్. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.